అనకాపల్లి జిల్లా రాంబిల్లి మండలం గోకువాడ గ్రామంలో లోవాంబిక అమ్మవారి పూజా కార్యక్రమాలు ప్రతి మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి కుంకుమ పూజలు, అభిషేకాలు చేయడం జరుగుతుంది. భక్తులు కోరుకున్న కోరికలు తీరడం వల్ల అనేక జిల్లాల నుండి భక్తులు రావడం జరుగుతుంది. ఈ యొక్క అమ్మవారి దగ్గరికి ఆదివారం, లక్ష్మీవారం, మంగళవారం ఎక్కువ భక్తులు రావటం జరుగుతుంది. భక్తులకు గ్రామ సర్పంచ్ నీరుకొండ శారద, వెంకట సూర్యనారాయణ మరియు ఆలయ కమిటీ సభ్యులకు ముందుగా తెలియజేసినట్లయితే వాళ్ళకి ఏం కావాలో ఏర్పాట్లు చేస్తారు. ఈరోజు గ్రామ sarpanch Neerukonda Sharada, Venkata Suryanarayana, vice president Kalavalapalli Narayanarao, M P T C Allavarapu Bapuji, Dwarapureddy Nageswararao, Kotni Baburao, Dharmateja, Raju, S Naidu మరియు భక్తులు పాల్గొన్నారు. రెండు గ్రామాల నుండి వైజాగ్ నుండి భక్తులు రావటం జరిగింది. ఈ యొక్క అమ్మవారి ఆశీస్సుల వల్ల పంతొమ్మిది వందల తొంభై నుండి ఎనభై కిలోమీటర్లు సైకిల్ మీద వచ్చి ఈ యొక్క అమ్మవారి ఆశీస్సులు తీసుకుంటున్నా. ప్రతి సంవత్సరం కార్తీక మాసం అయిన వెంటనే మంగళవారం వచ్చి పండుగ చేసుకుంటామని భక్తులు చెప్తున్నారు.
నమస్తే అండి. ఈ గోకువాడ లోవతల్లి పైడితల్లమ్మకి నమస్కారం. మేము ఎక్కడో చోడవరం మండలం జై జగన్నాథపురం గ్రామం నుంచి మేము అక్కడ ఉండేవారమే. పంతొమ్మిది వందల తొంభై నుంచి కూడా ఈ లోవతల్లి దగ్గరికి వస్తున్నాము. ఎప్పుడో మా పూర్వీకులు ఈ అమ్మవారిని మాకు చూపించారు. అప్పటి నుంచి కూడా ఈ నేటికి నలభై సంవత్సరాలు బట్టి ఇక్కడికి మా అన్నదమ్ములమే కుటుంబ సభ్యులం కలిపి ఈ లోవతల్లి దగ్గరికి వస్తున్నాము. ఆ తల్లి దయ వల్ల అక్కడికి ఈ గ్రామ ప్రెసిడెంటు, ఈ గ్రామ ప్రజలందరూ మాకు ఎంతో సహకరించి మేము వచ్చినప్పుడల్లా మాకు ఎంతో సహకారం చేస్తున్నారు. ఆ తల్లి ఆ గుడి కట్ట కట్టిన కట్టిన తల్లి నిర్మాణానికి కూడా మేము సహకారం అడిగారు. మేమందరమే కలిసి మాకు తోచిన సహకారం ఎనభై వేల వరకు కూడా ఆ తల్లికి డొనేషన్ చేసే ఉన్నాము. అది
అమ్మ గుడికి వచ్చాను చేతులు కట్టుకొని.
అది
నా చిరంజీవిగా నన్ను దీవించమని మీరు కూడా చెప్పండి స్వామి.
పట్టుకో.
మాట్లాడు, పట్టుకోండి.
ఆ,
అందరికీ నమస్తే అండి. అనకాపల్లి జిల్లా రాంబిల్లి మండలం గోకువాడ గ్రామంలోని శ్రీ లోవాంబిక అమ్మవారి టెంపుల్ దగ్గరికి వచ్చాము మేము. యాక్చువల్గా మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా ఎన్నో ఇయర్స్ నుంచి వస్తున్నారు. ఆల్మోస్ట్ మా మ్యారేజ్ అయ్యి ఫిఫ్టీన్ ఇయర్స్, ఈ ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి మేము కూడా వస్తున్నాం ఎవ్రీ ఇయర్ మిస్ అవ్వకుండా. ఆ, ఈ అమ్మవారు అయితే చాలా ఆ, మహిమాన్వితమైన అమ్మవారే. ఎందుకంటే మేము కూడా కోరుకున్న కోరికలు అవి జరగడం వల్ల ఏ ఇయర్ కూడా మేము మిస్ అవ్వలేదు. ఎవ్రీ ఇయర్ కూడా ఏంటంటే ఆ, కార్తీక మాసం అయిపోయిన తర్వాత పోల్ స్వర్గం అయినా ఫస్ట్ మంగళవారం ఏ రోజైతే ఆ రోజే ఇక్కడికి వస్తాం మా ఫ్యామిలీ అంతా కలిసి. ఇన్ని ఇయర్స్ నుంచి ఏ ఒక్క సంవత్సరం కూడా మేము మిస్ అవ్వలేదు. ఫ్యామిలీ అంతా అందరికీ ఎన్ని పనుల్లో బిజీ అయినా కూడా ఇయర్ అయ్యేసరికి ఆ రోజుకి మాత్రం ఎక్కడున్నా సరే అందరం మీట్ అయ్యి ఈ టెంపుల్కి అయితే వస్తాము. ఫార్టీ ఇయర్స్ నుంచి మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ వస్తున్నారు. మాకు ఆల్మోస్ట్ ఆల్ మాకు ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి తెలుసు. మేము కూడా ఏ రోజు మిస్ అవ్వలేదు. చాలా ఫేమస్ టెంపుల్, అమ్మవారు కూడా చాలా మహిమాన్వితమైనది. కోరుకున్న కోరికలు అయ్యి తీరుతాయని తెలుసు. ఇంకా రాను రాను సంవత్సరం సంవత్సరం అలా పెరుగుతూనే ఉన్నారు జనాలు కూడా ఇక్కడికి వచ్చేవాళ్ళు మా ఫ్యామిలీస్ లో కూడా. ఆ, అన్ని స్టార్టింగ్ లోనే ఇంకా ఏమైనా రోడ్డు ఫెసిలిటీ అది లేకుండా అలా ఉన్నా కూడా ఇప్పుడు కొంచెం బాగానే ఉంది. ఇంకా కొంచెం ఆ రోడ్డు అది కూడా సీసీ రోడ్డు అది వేస్తే ఇంకా బాగుంటది. అప్పుడు మీద పోలిస్తే ఇప్పుడు పర్వాలేదు. ఇంకా ముందు ముందు వేస్తే ఇంకా బాగుంటది అని అనుకుంటున్నాం. మేము వచ్చేటప్పటికైతే స్టార్టింగ్ ఆ చిన్న టెంపుల్ ఉండేదండి. లాస్ట్ టూ ఇయర్స్ బ్యాక్ ఇక్కడ టెంపుల్ కన్స్ట్రక్షన్ చేసినప్పుడు కూడా ఇక్కడ ఆ, గ్రామ ప్రెసిడెంట్ గారు వాళ్ళతో కూడా మేము కూడా కలిసి మా అందరికీ తోచిన సహాయం ఒక ఎనభై వేల వరకు ఇవ్వగలిగాము అందరం కలిసి. ఆ, సో అన్- ఇంకా ఏమైనా గ్రామ ప్రెసిడెంట్ కానీ ఇక్కడ రాజకీయ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా ఈ ఊరికి టెంపుల్కి వచ్చే రోడ్డు కానీ ఏమైనా వేయించగలిగితే మంచిదండి. అందరికీ బాగుంటది టెంపుల్కి రావడానికి. Thank you అండి.
ఆ తల్లి, మేము ఎక్కడో ఒక మారుమూల గ్రామంలో ఉన్నాం. మేము ఏ జి జగన్నాథపురం గ్రామం. అప్పుడు మాకేంటో ఈ తల్లి ఎక్కడుందో మాకు తెలీదు. మా పెద్దమ్మ ఒక ఆవిడ ఉండేది. ఆ తల్లి తల్లి మీద ఈ తల్లి వచ్చి వాలి మేము గోకోడ నేను పడితలమ్మ నేను అని మాకు ఏదో కష్టం సుఖం చెప్తుండేది. మేము కూడా ప్రతి సోమవారం కూడా మేము ఆ తల్లి దగ్గరికి వెళ్ళి రాత్రి తొమ్మిది గంటలకి తల్లి వచ్చేది. మా కష్ట సుఖాలన్నీ మాకు ఆ తల్లి చెప్పేది. ఆ తల్లి పేరు మీద మేము చిన్నప్పటి నుంచి మేము ఇంచుమించు మేము ఇంచుమించు నలభై సంవత్సరాల నుంచి తల్లి దగ్గరికి వస్తున్నాము. గోకోడ అంటే ఎక్కడో మాకు తెలియదు. ఆ తల్లి మాకు ఒక తోవ చూపించి మమ్మల్ని అందరినీ ఒక ఒక దీనిగా మమ్మల్ని తొందర తీసుకొచ్చింది. ఆయుర ఆరోగ్యంతో చల్లగా ఉన్నాం మేము. ఆ తల్లి ఇంకా మమ్మల్ని బాగా చూడాలని, మా కుటుంబ సభ్యులందరినీ బాగా కాపాడాలని, మా ఆడపిల్లల్ని మా అన్నదమ్ముల్ని అందరినీ కాపాడాలని మేము కోరుకుంటున్నాం తల్లి. ఎందుకు సెలవు తల్లి.
వీడియోలో ఉంది.